జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం వినోద్ సార్ గారి నాయకత్వం వినోద్ సార్ నాయకత్వం
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
దూలూరు గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. మరియు ఇంటింటికి తిరిగి ప్రచారం చేయండి. ఉపాధి హామీ కూలీలు ఎవరైతున్నారో అక్కడ పనికాడికి వచ్చి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ పదమూడు తారీఖు నాడు, మే పదమూడు తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఎలక్షన్ పోలింగ్ జరుగును. అటు పోలింగ్ లోపల గ్రామస్తులందరినీ మనవి చేయనిది ఏమనగా, ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ వినోద్ కుమార్ను గెలిపించాలని చెప్పి అందరినీ ప్రాధేయపడడం జరిగింది. కారు గుర్తు కోటేసి వినోద్ కుమార్ను గెలిపించాలని చెప్పి ప్రాధేయపడడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలన్నీ వారికి గుర్తు చేయడం జరిగింది. కళ్యాణ లక్ష్మి బంగారం రాలేదు, వరద కాలువలు నీరు లేవు, వరద కాలువలు నీరు లేవు, మరి కరెంటు బిల్లు కూడా అందరికి మాఫీ రాలేదు, రేషన్ కార్డ్స్ లేవు. వివిధ ఏదైతే వాళ్ళు ఆరు వాగ్దానాలు చేసిరో వాగ్దానాలు కూడా ఇప్పటి వరకు అన్ని రకాలుగా అమలు కాలేదు, రుణమాఫీ కూడా కాలేదు అని ప్రజలకు తెలుపుకుంటూ ఓటర్లో ప్రచారం చైతన్యం చేస్తున్నాము. కారు గుర్తుకు ఓటేయమని చెప్పి అందరిని ప్రాధేయపడుతున్నాం. ఈ
ఇటు ఇటు.
అందరు తీసుకోండి.